జాతకరీత్యా ఒక మనిషి వ్యక్తిత్వం భవిష్యత్తు తన జాతక చక్రం మీద ఆధారపడి ఉంటుంది అని ఎంతో మంది విశ్వసిస్తారు. అంటే వాళ్ళ రాశిని ప్రామాణికంగా తీసుకుంటారు. రాశి చక్రం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది కాబట్టి ఒక అమ్మాయి రాశిని బట్టి ఆమె ఒక అబ్బాయి జీవితంలో ఎలాంటి భార్య అవుతారో తెలుస్తుంది. మేషరాశి స్త్రీలు కరుణామూర్తులు, ప్రేమ స్వరూపులు. ఈ సద్గుణాలే వారిని గొప్ప భార్యలుగా చేస్తాయి. స్వతహాగా నాయకులుగా జన్మించిన మేషరాశి స్త్రీలు తమ భర్తలను బలంగా, బాధ్యతాయుతంగా మార్చగలరు. కొంచెం మొండిగా ఉన్నప్పటికీ ఈ రాశి మహిళలు వాస్తవానికి వినయపూర్వకంగా ఉంటారు. మేషరాశి స్త్రీలు చాలా సపోర్టివ్ భార్యలు. ఈ రాశి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే భర్తకు చక్కటి తోడ్పాటుని అందిస్తారు. తద్వారా ఆర్థికంగా ఆ కుటుంబం బలపడేలా చేస్తారు. వృషభ రాశి. ఈ రాశి స్త్రీలు ఇంటిని అందంగా, ఆకర్షణీయంగా, సౌకర్యవంతంగా తీర్చిదిద్దగలరు. ఎంతో నమ్మదగిన వారు. ఎక్కువగా ప్రణాళికలు, ఖర్చులు చేసేవారు. కాబట్టి వారు తమ స్వంత ఆదాయ వనరులను ఇష్టపడతారు. భర్తపై ఆధారపడడానికి ఇష్టపడరు. వారు భౌతిక ఆనందానికి ప్రాముఖ్యత ఇవ్వరు. వారిలో ఉండే మొండి వైఖరి వల్ల ఎప్పటికప్పుడు సంబంధంలో సమస్యలు తలెత్తుతాయి. అయితే ఎంతో జాగ్రత్తగా వ్యవహరించగలిగితే ఈ రాశి అమ్మాయిలు ఎంతో మంచివాళ్ళు అని చెప్పవచ్చు. మిథున రాశి వారు ద్వంద్వ వ్యక్తిత్వం కలిగి ఉంటారు. మిథున రాశి స్త్రీలు ఉద్వేగభరితమైన భార్యలుగా ఉంటారు. సులభంగా విసుగు చెందడం వీరికి అలవాటు. వైవాహిక జీవితంలో కూడా ఇలాగే ఉంటారు. కాబట్టి వారి భర్తలు ఒకే ఆలోచనతో ఒకే విధమైన అభిరుచులను పంచుకుంటే వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మిథున రాశి భార్యను ఆకట్టుకోవడానికి వారితో చాలాసేపు మాట్లాడాలి. భర్తకు ఎంతో తెలివితేటలు, చాకచక్యం, ఓపిక ఉండాలి. కర్కాటక రాశి స్త్రీలను వివాహం చేసుకున్న పురుషులు చాలా అదృష్టవంతులు. ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని అనుభవించగలరు. కర్కాటక రాశి భార్యలు అంకిత భావంతో ఉంటారు. భర్తలను ఎంతగానో ప్రేమిస్తారు. భర్తకు ఏమి అవసరమో దానిని ఎలా అందించాలో వారు సులభంగా అర్థం చేసుకుంటారు. స్వతహాగా చాలా ఆప్యాయత కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ తమ భాగస్వామి అవసరాలకు ప్రాధాన్యత ఇస్తారు. అయితే ఎక్కువ పొసెసివ్గా ఉంటారు. సింహరాశి స్త్రీలు పురుషుల పట్ల ఎక్కువ మక్కువ కలిగి ఉంటారు. వారు శక్తి, ఇంద్రియాలు, అభిరుచి స్వరూపులు. వారి ఆదేశాలను అనుసరించాలి. వైవాహిక జీవితం మెరుగ్గా ఉంటుంది. లేకపోతే యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టుంటుంది. సింహరాశి స్త్రీలు పొగడ్తలతో ముంచెత్తడానికి ఇష్టపడతారు. తాము ప్రతి విషయంలోనూ పరిపూర్ణులమని భావిస్తారు. వారి ఆధిపత్య భావం వైవాహిక జీవితంలో అనేక సమస్యలను సృష్టిస్తుంది. వారితో ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది.
కన్యా రాశి స్త్రీలు అన్ని విషయాలలో పరిపూర్ణంగా ఉంటారు. అలాగే భర్తలు కూడా అన్ని విషయాలలో సక్రమంగా, సానుకూలంగా ఉండాలని ఆశిస్తారు. కన్యా రాశి స్త్రీలు వాస్తవికతను కలిగి ఉంటారు. అన్ని పరిస్థితులను ఒంటరిగా, ధైర్యంగా నిర్వహించగలుగుతారు. కుటుంబం సజావుగా సాగాలంటే ఏం చెయ్యాలో వారికి బాగా తెలుసు. కన్యా రాశి స్త్రీలు ఆత్మవిశ్వాసం, సానుకూల శక్తి, హాస్య స్వభావం ఉన్నవారు. అంతేకాదు, వారు దయాద్ర హృదయులు. భార్యగా నిజంగా విశ్వసనీయంగా, ప్రేమగా ఉంటారు. తులారాశి స్త్రీలు తమ భర్తల నుండి హృదయపూర్వక నిబద్ధతను కోరుకుంటారు. భర్త పూర్తిగా కట్టుబడి ఉండే వరకు శాంతిగా ఉండలేరు. సాధారణంగా తమాషాగా ఉంటారు. కుటుంబం, స్నేహితులతో సంతోషంగా గడపడానికి ఇష్టపడతారు. తులారాశి స్త్రీలు తమ భర్తలతో ప్రేమగల భార్యలు. వైవాహిక జీవితాన్ని ఆకర్షణ, ప్రేమ, సామరస్యంతో నింపుతారు. వృశ్చిక రాశి భార్యతో సంతోషంగా ఉండాలంటే పురుషులకు చాలా నైపుణ్యం, సహనం అవసరం. వృశ్చిక రాశి స్త్రీలు ప్రతిదానిలో అధిక అభిరుచిని కలిగి ఉంటారు. వారి భర్త నుంచి అదే ఆశిస్తారు. వారితో సమయం ఎప్పుడూ విసుగు చెందదు. వృశ్చిక రాశి స్త్రీలు బాహ్యంగా చాలా కఠినంగా కనిపిస్తారు, కానీ మానసికంగా చాలా సున్నితంగా ఉంటారు. ఎల్లప్పుడూ భావోద్వేగ రక్షణ కోరుకుంటారు. ధనుస్సు రాశి మహిళలు తమ భర్తల కంటే స్నేహితులతో సంతోషంగా ఉంటారు. కాబట్టి పురుషులు భర్తగా కంటే స్నేహితుడిగా ఓపెన్ మైండెడ్గా ఉండడం మంచిది. పంజరంలో ఉండడానికి ఇష్టపడని స్వేచ్ఛా వ్యక్తులు తమ స్వాతంత్రాన్ని ఇష్టపడతారు. సంబంధాన్ని ఆసక్తికరంగా ఉంచడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. భార్యగా వారు చాలా సహాయకారిగా, స్నేహపూర్వకంగా, ఉదారంగా ఉంటారు. ధనుస్సు రాశి స్త్రీలను భార్యలుగా పొందిన వారు అదృష్టవంతులు. మకర రాశి భార్యలు ప్రశాంత చిత్తులు. కష్టాల్లో ఉన్నప్పటికీ ప్రశాంతంగా సహనంతో ఉంటారు. వారు గొప్ప గృహిణులు. మకర రాశి స్త్రీలు తమ భర్తను సమాజంలో ఉత్తమ పురుషునిగా తీర్చిదిద్దుతారు. మకర రాశి స్త్రీలు అనేక విషయాలలో రాణిస్తారు. వారు ఎంతో క్రమశిక్షణ గలవారు, కష్టపడే నైజం కలవారు, సర్వస్వతంత్రులుగా ఉంటారు. కుంభరాశి స్త్రీలు తమ భర్త సుఖ సంతోషాల కోసం ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. కుంభరాశి స్త్రీలు తమ భర్త అవసరాలన్నింటినీ తీరుస్తారు. అయితే తమ భర్త కృతజ్ఞతతో ఉండాలని ఒక్కటే ఆశిస్తారు. ఈ రాశి మహిళలు తెలివైన వారు, స్వతంత్రులు, సాహసాలను ఇష్టపడతారు. మీనరాశి స్త్రీలు భర్తకు పరిపూర్ణమైన సుఖాన్ని, సంతోషాన్ని అందిస్తారు. నిరంతరం భర్తను అంటిపెట్టుకునే ఉంటారు. వారు నమ్మకస్తులు కాదు, తెలివైన వారు కూడా. బ్యూటీ విత్ బ్రెయిన్స్గా మీనరాశి మహిళలను చెప్పవచ్చు. చాలా సిగ్గుపడతారు, అయినప్పటికీ ఎంతో స్వీట్గా ఉంటారు. వారి కోపం వారికి ఒక సమస్య కావచ్చు, కానీ అవి సాధారణ సమస్యలు. వీటిని సులభంగా అధిగమించవచ్చు.